ఎం న్యూస్ కి స్వాగతం పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ వాసవి శాంతి ధాములో అఖిల భారత పెనుగొండ వాసవి ట్రస్ట్ చైర్మన్ గోవిందరాజులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల ఎనిమిదవ తేదీన వాసవి శాంతి క్షేత్ర పీఠాధిపతిగా ప్రజ్ఞానంద సరస్వతికి పట్టాభిషేకం చేయనున్నట్టు తెలిపారు అదే రోజున సెంగోల్ బహుకరణ చేయనున్నామన్నారు ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని స్వామివారి ఆశస్సులు పొందాలన్నారు త్వరలో ఈ క్షేత్రంలో వేద పాఠశాల ప్రారంభిస్తామన్నారు పత్రికా సోదరులందరికీ స్వాగతం సుస్వాగతం పెనకొండ మహాక్షేత్రంలో ఆరు ఏడు ఎనిమిది త్రయాణీక సెలబ్రేషన్స్ ఉంటుంది మహోత్సవాలు ఉంటుంది ఏడో తేదీ ఆరో వార్షికోత్సవం ఉంటుంది ఎనిమిదో తేదీ మన పెనకొండ క్షేత్ర పీఠాధిపతులుగా తెనాలి వాసస్తులైన శ్రీ ప్రజ్ఞానంద స్వామీజీ అంటే అని ప్రఖ్యాతులైన స్వామీజీ గారికి పట్టాభిషేక మహోత్సవం అంగురంగ వైభవాలతో జరగబోతుంది అందరూ తరలి రావాలా ఈ ఎనిమిదో తేదీ ఎందుకంటే జీవిత కాలంలో ఒకే ఒక్క తూరు దొరికే మహాన్ అవకాశము ఈ ఒక్క పట్టాభిషేక కార్యక్రమం మనం కావాలన్నాను కోరుకున్నాను ఎన్ని లక్షల కోట్లు ఖర్చు చేసిన ఇలాంటి కార్యక్రమం జరగదు సుమారు ఆరు మంది పెద్ద పెద్ద పీఠాధిపతులు వేరే వేరే క్షేత్రాలను ఇంకా ఆంధ్ర కర్ణాటక ఇంకా విచ్చేస్తున్నారు వాళ్ళందరి సమక్షమంలో బాలస్వామీజీ గారు తెనాలి వాసస్తులు సాలిగ్రామ్ మఠము వాళ్ళు అక్కడ చూసుకుంటా ఉండరు వాళ్ళకి పట్టాభిషేక మహోత్సవాలు జరిగిపోతుంది ఏడో తేదీ పొద్దున్నే ఉదయం ఆవహంతి హోమాలు అదైన తర్వాత మన గురువులకి కానీ ఉండేదానికి ఒకటి గురుపీఠం సుమారు ముప్పై ఆరు చదరాలు బిల్డింగ్ కట్టడం కట్టబోతున్నాము దానికి బెంగళూరు దాని ఒక్కరు మానంది రమేష్ గారు అని వాళ్ళ కుటుంబ వర్గాలు దానికి దానం చేసినారు వాళ్ళ సమక్షంలో పదకొండు ముప్పై ఆరు నిమిషాలకి పొద్దున్నే భూమి పూజ కార్యక్రమం జరుగుతుంది ఆ తర్వాత ఆ రోజు చాలా పెద్దగా ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది వెండి రథంలో అమ్మవారిని కూర్చోబెట్టి ఈ అయ్యప్ప స్వామి భజన్స్ కోలాటాలు ఇంకా ఇలాంటివి చాలా చాలా దీంతో ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది చాలా మహోన్నతమైన కార్యక్రమం ఇది ఇందులో స్వాములందరూ వస్తూ ఉండరు వాళ్ళందరూ ఊరేగింపుకొచ్చి వచ్చి జనాలకు అక్కడనే ఆశీర్వాదం చేస్తారు కాబట్టి అందరూ భక్తాదులంతా తరలి రావాలి రోడ్ల నిల్చుకోవాలి నూట రెండు కళశాల ప్రొసెషన్ వేరే ఉంటుంది ఆ కళశాలను పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాను ఎనిమిదో తేదీ పొద్దున్నే అవహంతి హోమాలు ఉంటుంది ఆ హోమాల్లో స్వామీజీ గారు ప్రత్యేకమైన హోమాలు గురుపీఠం శక్తి చేసేదానికోసం వాళ్ళు హోమాలు చేస్తారు గురుపీఠం ఎందుకు కావాలి అనే ప్రశ్న మనకు వస్తుంది మన సంస్కృతి సంస్కారం చాలా తగ్గి తగ్గిపోతూ ఉంది సెకండ్ జనరేషన్ థర్డ్ జనరేషన్లో భక్తి తక్కువైతా ఉంది సెకండ్ జనరేషన్ థర్డ్ జనరేషన్కి భక్తులు రావాలి అమ్మవారి గురించి వాళ్ళకి భక్తి పుట్టాలి ఆధ్యాత్మికం తోట వాళ్ళు రావాలి అనే ఉద్దేశంతో ఈ గురుపీఠ స్థాపన అవుతా ఉంది ఈ గురుపీఠంలో మహాన్ జ్ఞాని వాళ్ళ తెనాలి వాసస్తులు ప్రజ్ఞానంద స్వామిజీ పదనాలుగో సంవత్సరంలోనే వాళ్ళ సన్యాస దీక్ష తీసుకున్న మా మహనీయులు వేద పురాణాలు భగవద్గీత అంతా చాలా చక్కగా చెప్పగలరు చాలా చక్కగా మాట్లాడగలరు ఇప్పుడప్పుడే వాళ్ళకి లక్షాంతర మంది భక్తాదులు ఆంధ్ర కర్ణాటక రెండు రాజ్యాల్లోనూ ఉన్నారు కాబట్టి ఇది ఏమి పెద్ద కష్టం కాదు గురువులకి వచ్చే భక్తాదులకంతా విద్యా బుద్ధులు నేర్పిస్తారు వచ్చే రోజుల్లో బహుశా నెక్స్ట్ ఇయర్ మనము ఇక్కడ వేద పాఠశాల ప్రారంభం చేస్తూ ఉన్నాం చిన్న చిన్న పిల్లల్ని వేద పాఠశాలకు పిలుచుకోవచ్చు వాళ్ళు కాలేజ్ చదివేటట్ల వాళ్ళకి అనుకూలాలిచ్చి ఇక్కడే రెసిడెన్షియల్ వాళ్ళు ఇక్కడే ఉంటారు పొద్దున సాయంకాలం వేదాలు భగవద్గీత భాగవతము ఇలాంటి చక్కని ఉపనిషత్తులు అంతాను గురువులు నేర్పిస్తారు వాళ్ళ చెత్తాన ఇంకా వేరే వేరే టీచర్స్ ఉంటారు మళ్ళీ వాళ్ళు కాలేజీలకి స్కూల్కి పోవచ్చు సుమారు మూడు సంవత్సరాలు జరిగే ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో వాళ్ళు మూడు సంవత్సరాలు ఇక్కడనే ఉంటారు స్వామీజీ గారికి ఎనిమిదో తారీఖు పదకొండు ముప్పై ఏడు నిమిషాలకి వాళ్ళకి పట్టాభిషేక కార్యక్రమం జరుగుతుంది ఆ రోజు మనము వాళ్ళకి సెంగోల్ ప్రజెంట్ చేస్తున్నాము ఆ సెంగోల్ అంటే ఏమంటే అధికార దండం అది పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఈ క్షేత్రానికి స్వామీజీగా వాళ్ళు ఉండిపోతారు మిగిలిపోతారు ఆ ఒక్క శంగోల్ని మీకు ఇప్పుడు చూపిస్తాను నేను మీరంతా చూడొచ్చు ఆ సెంగోల్ అమ్మవారికి సమర్పణ చేస్తారు గురువులు ఇక్కడ ఉండేంత వరకు వాళ్ళు ఇక్కడ సెంగోల్ వాళ్ళ జట్లనే ఉంటుంది చాలా పవిత్రమైన క్షేత్రము ఈ పెనగొండ మీకు అందరికి తెలుసు అమ్మ వాసవి జగన్మాత జన్మించిన పుణ్యభూమి ఇది తర్వాత నూట రెండు గోత్రజలతో అగ్ని ప్రవేశం చేసి వాళ్ళందరికీ మోక్ష ప్రదాయనం చేసిన పుణ్య స్థలం కూడా పెనగొండ కాబట్టి మరి మీ తాజా వార్త విశేషాల కోసం ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి